ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే ఏపీలో janasena వర్సెస్ కూటమి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న పరిస్థితి, ఉప్పు నిప్పుగా మా మారారు. ఎందుకనంటే janasena నాయకులేమో మా అధినాయకుడు అంటే నాయకుడిని సీఎంగా చూడాలని మేము, లేదు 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 టీడీపీ వాళ్ళేమో లోకేష్ని సీఎంగా చూడాలని వాళ్ళు, లోకేష్ సీఎంగా ఉండాలి, pawan kalyan deputy సీఎంగా ఉండాలి, వీళ్ళేమో లేదు లేదు పవన్ సీఎంగా ఉండాలి, లోకేష్ ఏమో డిప్యూటీ సీఎంగా ఉండాలని చెప్పి. అసలు ఏంటండి వాళ్ళు గెలిచి వన్ ఇయర్ అవుతున్న పరిస్థితి, ఇప్పుడే ఈ సీఎంలు ఏంటంటే ఏం చెప్తారు?
వీళ్ళు వీళ్ళు సీఎం అయిపోతే పాపం చంద్రబాబు గారి గతి ఏంటి? వీళ్ళు వీళ్ళు పని చేసుకుంటున్నారు. మరి ఆయన ఆయనకి ఇంకా వయసు ఉంది కదా, ఆయన పరిపాలిస్తున్నాడు కదా, ప్రజలు ఆయన్ని చూసి కదా టీడీపీ కొట్టేసింది.
అవును.
అందులో అనేక మంది సభ్యులు ఉంటారు, లోకేష్ లాంటి వాళ్ళు అనేక మంది ఉండొచ్చు కాక. కానీ అయితే పార్టీ అంటే అప్పుడైతేనేమో ఎన్టీ రామారావు గారు, ఇప్పుడైతేనేమో చంద్రబాబు నాయుడు గారు, అంతే కదా. లేదా వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటు వేసినా వేయకపోయినా వాళ్ళని చూసే, లేదా ఇవాళ కాంగ్రెస్కి ఓటు వేసినా వేయకపోయినా ఎప్పుడైనా అధిష్టానాన్ని చూసే, అంతేగాని ఒక్కొక్క అభ్యర్థిని చూసి కాదు. నేను ఈ మాట చాలాసార్లు విన్నా, నువ్వు అడగటమే కాదు, నాకు కమ్మ మిత్రులు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఏంటి అనేక మంది ఉన్నారు.
ఓకే.
వాళ్ళ భావన ఎలా ఉంది అంటే, ఇంత ఫుల్ మెజారిటీ టీడీపీకి వచ్చిన తరువాత ఇంకా పవన్ కళ్యాణ్ పక్కన ఎందుకు కూర్చోబెట్టుకోవాలి?
ఓకే.
ముఖ్యమంత్రి అవ్వటానికి నీకు మెజారిటీ లేదా?
ఉంది.
అవసరం దానికన్నా ఎక్కువ ఉంది, మరి ఎందుకు వచ్చి నీకు గొడవ ఇది ఇది పెట్టుకున్నారు?
కానీ పొత్తు ధర్మం పాటించాలి కదా.
ఎందుకు పాటించాలి? ఏ చట్టంలో ఉందో చెప్పండి చూద్దాం. దానికి ఒక చట్టం ఉంది అసలు? అది మరొక విషయం. నేను లాయర్ని కాబట్టి నేను మీకు చెబుతున్నాను.
అదే అదే.
నేను రాజ్యాంగాన్ని మూడున్నర సంవత్సరాల పాటు రీసెర్చ్ చేసి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లో పుస్తకం రాసిన మనిషిగా చెబుతున్నా.
అవును అవును.
మీకు రాజకీయ పార్టీల నిర్వచనం కానీ వాటి రిజిస్ట్రేషన్ కానీ మీకు ప్రజాప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి డెఫినేషన్ చూస్తేనేమో సెక్షన్ టూ ఎఫ్, రిజిస్ట్రేషన్ చూస్తేనేమో సెక్షన్ ట్వంటీ నైన్ ఏ కింద ఉన్నాయి. ఈ పొత్తు ధర్మం అన్నారే, ఈ కోయలిషన్కి సంబంధించిన చట్టం ఎక్కడుందో ఎవరన్నా చెప్పమన్నాడు చూద్దాం. ఇవి ఇల్లీగల్ అసోసియేషన్స్. నీకు చట్టమే లేదు, ఎక్కడుంది ఈ కోలిషన్లు ఇలా ఉండాలి, ఇంత ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి విషయానికి దాంట్లో భారతదేశంలో ఇక్కడ చట్టం ఉందా? ఎవరు ఎప్పుడు ఎందుకు జత కడతారో తెలియదు, ఎవరు ఎప్పుడు ఎందుకు విడిపోతారో తెలియదు.
అమ్ముడు పోయి చేస్తున్నారా, పదవుల కోసం చేస్తున్నారా, లేకపోతే పరస్పరమైనటువంటి పొగరుతో చేసుకుంటున్నారా తెలియదు. ఇప్పుడు ఇది మీకు జరగట్లేదా అంటేనేమో అనేక చోట్ల మనకు మహారాష్ట్రలో జరిగిన ఎపిసోడ్స్ చూసాం మనం, బీహార్లో జరిగిన ఎపిసోడ్స్ చూసాం, గోవాలో జరిగిన ఎపిసోడ్స్ చూసాం. ఇట్లా ఏంటంటే ఇవి ఒక అనైతికమైనటువంటి ప్రభుత్వ ఏర్పాటు విధానాలలో ఒక భాగమైంది కోయిలిషన్ అనేది. కోయిలిషన్కి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా పూర్తి మెజారిటీ వాళ్ళ తెలుగుదేశం పార్టీకి ఉంది ఆంధ్రప్రదేశ్లో. అట్లా లేనప్పుడు ముందు ప్రభుత్వం ఏర్పాటు చేసి తర్వాత నీ మెజారిటీ ఏర్పాటు చేసుకోమని గవర్నర్ అడుగుతాడు. మెజారిటీ రుజువు చేసుకోవడం కోసం ఏం చేస్తారు? అనుకూలంగా ఉన్న సభ్యులందరినీ లేదా ఇతర పార్టీల సభ్యులందరినీ తీసుకెళ్ళి అడవులు అక్కడక్కడ దాచిపెట్టి వాళ్ళకి మందు, విందు, డబ్బు, పదవులు సర్వస్వం పనిచేసుకొని అప్పుడు అపాయింటెడ్ డే రోజున గవర్నర్ దగ్గరికి తీసుకొచ్చి ఇప్పుడు పెట్టండి ఓటింగు అంటారు, విప్పు జారీ చేస్తారు. అంటే అర్థం ఏంటంటే తప్పనిసరిగా ఓటింగ్కి అటెండ్ అవ్వాలి, తర్వాత చెప్పిన వాడికి ఓటేయాలి, చూపించి ఓటేయాలి. ఇది మనల్ని మనం అపహాస్యం చేసుకోవటం కాకపోతే సిగ్గుచేటు. భార్యనే అడగకూడదు నువ్వు ఎవరు కోటేసావో ఎవరు కోటేస్తావని. వీళ్ళట ఎమ్మెల్యేలు ఎంపీలట చెప్పినోడు కోటేయాలో చూపించేయాలి. అసలు ఎందుకు చేయటం ఎందుకు ఇంకా అట్టర్ నాన్ సెన్స్ అనమాట. మన మనం మోసం చేసుకోవటమే. ఇలాంటి విధానం మీకు పాకిస్తాన్ రాజ్యాంగం నూట ముప్పైలో ఉంది, పార్లమెంటు విషయంలో తొంభై ఒకటిలో ఉంది పాకిస్తాన్ రాజ్యాంగంలో. భారత రాజ్యాంగంలో ఎక్కడైనా ఉందా అని ఎవరైనా చూపిస్తే పాదాభివందనం చేస్తారు. ఇది ఒక తప్పుడు విధానం. తర్వాత వీళ్ళకి వచ్చిన ఒక దీనికి పెద్ద ఉదాహరణ ఏంటంటే మీకు పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో జనతా కూటమి, పదమూడు పార్టీల కూటమి ఇందిరాగాంధీని ఓడించి అధికారంలోకి వచ్చింది. వాళ్ళు చేసిన పని ఏంటి? ఇదే. ముందు మొరార్జీ దేశాయిని ప్రధానమంత్రిని చేశారు. బహుశా రెండేళ్ళంతో కాగానేమో అవిశ్వాస తీర్మానం పెట్టి దించేసి చరణ్ సింగ్ని ఎక్కించారు. తర్వాత చరణ్ సింగ్ వద్దని చెప్పి మళ్ళీ అవిశ్వాస తీర్మానం పెడితే ఆయన ఏం చేశాడంటే అసలు పార్లమెంటునే రద్దు చేశారు. ఇంతకన్నా ఇది ఇంట్లో ఎలుకలు ఉన్నాయని ఎవడన్నా ఇల్లు తగలబెట్టుకుంటాడా? మీరు మీరు కొట్లాడేసి వస్తే ప్రజల నెత్తినేంటి భారం, దేశం నెత్తినేంటి భారం? ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని తప్పు చేశారా? ఎన్నిక విధానంలో ఏమైనా తప్పు జరిగిందా? ప్రజలు ఐదు సంవత్సరాల కోసమని జన మీరు కొట్టుకు సచ్చేవాళ్ళు ప్రధానమంత్రి పోస్ట్ కోసమే కదా. మీరు జరిగేది ఇద్దరు మనుషులు, ఇద్దరు మనుషుల కోసం ఐదు వందల నలభై మంది సభ్యులు ఎందుకు సఫర్ అవ్వాలి అసలు? ఇంతమందికి మళ్ళీ ఎన్నిక ఎందుకు జరగాలి? ఇది భారత రాజ్యాంగంలో ఎక్కడైనా కనుక భారత రాజ్యాంగంలో మధ్యంతర ఎన్నిక ఉంది అని ఎవరైనా చూపిస్తే నేను పాదాభివందనం చేస్తా. లేదు లేదు లేదు.
అర్థమైందా? మధ్యంతర ఎన్నికలు అనేది లేదు. ఇది ఎక్కడుంది అంటే మీకు పాకిస్తాన్ రాజ్యాంగం ఆర్టికల్ యాభై ఎనిమిది మరియు నూట పన్నెండులో ఉన్నాయి. నేను ఈ పుస్తకాన్ని రాసినప్పుడు ఇండియా, పాకిస్తాన్, అమెరికా మూడు రాజ్యాంగాలు చదివి రాశాను నేను. నేను అక్కడ నెంబర్లు చెబుతున్నా ఏ రాజ్యాంగం అని. నువ్వు ఏ మేధావినన్నా నేను అడిగిన నెంబర్ చెప్పమాను,
మీరు పాకిస్తాన్ రాజ్యాంగం కూడా చదివారు.
చదివాను. ఇది ఎవరు ఎవరో సగం మేధావి ఎవరైనా మీకు చెప్తాడు కదా అంటే, ప్రజాప్రాతినిధ్య చట్టం సెక్షన్ పద్నాలుగులో ఉంది చూసుకోండి, పార్లమెంటుకి మధ్యంతర ఎన్నిక. పదిహేనులో ఉంది చూసుకోండి, అసెంబ్లీకి ఎన్నిక అంటాడు. అసలు రాజ్యాంగంలో లేని కాడికి నువ్వు ఇక్కడ రాసుకుంటేట చెల్లుతుందయ్యా బాబు. అక్కడ సభలని మధ్యంతరంగా రద్దు చేసే ప్రొవిజనే లేదు, మధ్యంతర ఎన్నికలు పెట్టే ప్రసక్తే లేదు. నువ్వు చట్టంలో రాసుకుంటే అది నీ అజ్ఞానం. ఎట చెల్లుతుంది కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా రాసుకుంటే? మళ్ళీ ఇంకో సగం నాలెడ్జ్ ఉన్నోడు అంటాడు కదండి, ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు కింద రద్దు అవుతుందండి కదండి అంటాడు. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు కింద అసెంబ్లీ రద్దు అయ్యేది, ప్రభుత్వం రద్దు అయ్యేది, అవి సస్పెన్షన్, డిస్మిసల్ కాదు. ఎందుకంటే దానికి ఒక టైం గ్యాప్ పెట్టాడు. రద్దు అనేది మూడు సంవత్సరాల కన్నా పొడిగించొద్దు అని. రద్దు అంటే పొడిగించడం ఎక్కడ, ఆ రోజుతో అయిపోయినట్టేనా? ఇంత మాత్రం కూడా అర్థం చేసుకోకుండా భయంకరమైనటువంటి వికృత క్రీడ సరుపుతున్నారు ప్రజలు ఎన్నుకున్న ప్రజా నాయకుల్ని. ఈ పుల్లయ్య మల్లయ్య ఎవరు, ఎవడి కోపం వస్తే వాడు ముఖ్యమంత్రిగా ఉండి రద్దు చేసి పారేస్తే, అసలు ఒక్కోసారి ముఖ్యమంత్రులు అసెంబ్లీలో సభ్యులు కాదు, వాళ్ళు ఎమ్మెల్సీలు అయి ఉండొచ్చు, ఒక్కోసారి అసలు అది కూడా అయి ఉండకపోవచ్చు. ఇప్పుడు నితీష్ కుమార్ గారు కానీ, మమతా బెనర్జీ కానీ, మన దగ్గర కొణిజేటి రోశయ్య గారు కానీ, వీళ్ళందరూ ఎలక్టెడ్ పీపుల్ కాదు. మన్మోహన్ సింగ్ గారు కానీ, ఐకే గుజ్రాల్ కానీ, చంద్రశేఖర్ కానీ, వీళ్ళందరూ ఎన్నికైన మనుషులు కాదు అసలు.
చరణ్ సింగ్.
ఏది పివి నరసింహరావు గారు కూడా, పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఏ సభలో సభ్యుడు కాదు. తీరా వచ్చి నెల రోజుల్లో నేను రద్దు చేస్తున్నాను తీర్మానం రాశాడు అనుకో, అసలు నువ్వు సభలో సభ్యుడివి కాదు, నువ్వు సభలను రద్దు చేస్తే వీళ్ళకి ఏమన్నా అసలు లీగల్ సెన్స్ ఉందా, రాజ్యాంగం సెన్స్ ఉందా? దీని ఈ విధాన్ని దేశాన్ని అల్లకల్లోలం చేసి భ్రష్టు పట్టిస్తున్నారు. అందుకోసం వాళ్ళు మంచి పని చేస్తున్నాడు మోడీ గారు కదా అంటే జమిలీ ఎన్నికలు రావాలి అనేది ఈ దేశానికి అది అవసరం. లేకపోతే ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఎన్నికల ఏదో ఒక మూల దేశంలో. మరి మీరు ఈ పవన్ కళ్యాణ్ గురించి అడిగితే ఇదంతా ఎందుకు వచ్చింది అంటే నేను అనేది ఇదే అనమాట. ఏంటి ఈ కూటమి అవ్వటం వల్ల ఒకటి ఇదంతా చెప్పాల్సి వచ్చింది. రెండోది ఏంటంటే మన దగ్గర ఒక ఫోబియా ఉంది.
ఏంటది?
ప్రధానమంత్రి అంటే పవర్ఫుల్, ముఖ్యమంత్రి అంటే ఇంకంతకన్నా పవర్ఫుల్.
సీఎం అంటే
ఆయన ఒక బడా నేత అయితే ఈయన ఒక చోటా నేత. ఇది ఎట్లా ఉంది అంటే, నేను ముఖ్యమంత్రిని అయితే ఇది ఫెడరల్ రాజ్యం, ఇది ఇది ఇంకొక తప్పు భావన, ఫెడరల్ అని అంటానికి వీల్లేదని అంబేద్కర్ గారు పాపం అపోజ్ చేశాడు రాజ్యాంగ సభలో.
కానీ సుప్రీంకోర్టు ఏమో ఫెడరల్ వ్యవస్థను కాపాడాలి అని అన్నది. ఇవి అన్ని తప్పు భావనలు నేను చెప్తున్నాను. ఫెడరల్ అన్న భావంతో ఏమంటున్నారు, నేను స్వతంత్రుణ్ణి, మా వ్యవహారాల్లో కేంద్రం జోక్యం చేసుకోవడానికి వీల్లేదు, మా మీద సిబిఐ మమ్మల్ని అడగకుండా మా దగ్గర రావడానికి వీల్లేదు, మేము ఎంత అవినీతి చేసినా సరే కులపాలన, కుటుంబ పాలన, వ్యక్తి పాలన, పార్టీ పాలన అంతులేని అవినీతికి పాల్పడ్డా సరే మమ్మల్ని మీరు టచ్ చేసే అధికారం లేదు అంటే నియంతృత్వానికి ఇంతకన్నా తేడా ఏమైనా ఉంటుందా?
జోక్యం చేసి పరాకాష్ట అవుతుంది.
పరాకాష్టే. దాని తోడు ఏమవుతుందంటే మెజారిటీ వస్తే ముఖ్యమంత్రి అవ్వటం పాకిస్తాన్ రాజ్యాంగం నూట ముప్పైలో ఉందని చెప్పాను నేను, భారత రాజ్యాంగంలో లేదు. కానీ ఏమవుతున్నది, మెజారిటీ వస్తే ముఖ్యమంత్రి అవుతాను, ఈ రాష్ట్రం నా చేతికి వచ్చింది, పిండి పారేస్తా అన్న అనుమానం కోరికతోటి, ఆశతో, దురాశతోటి డబ్బున్న కులాలు లేదా డబ్బున్న గ్యాంగులు తయారయ్యి ఒక వంద మంది తయారు చేసుకోవటం, తలా పాతిక ముప్పై నలభై కోట్లు పెట్టుబడి పెట్టడం, రెండు మూడు వేల కోట్లు అంతే పెట్టుబడి పెట్టి ఓటుకు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు పెట్టి ఓట్లు కూడా కొనుక్కొని గెలిచి వచ్చి అమ్మ మాకు మెజారిటీ వచ్చేసింది, ప్రజలు మమ్మల్ని పాలించమన్నారు, అందువల్ల ఈ రాష్ట్రం మాదే అని భయంకరమైన దుర్మార్గంగా పరిపాలన చేయటం, ఓడిపోయిన ముఖ్యమంత్రిని జైల్లో పెట్టడం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయటం, వాళ్ళని కానిస్టేబుల్ కార్యకర్తలతో తన్నించటం, అసెంబ్లీలోనే సాక్షాత్తు అవమానించటం, ఇవి ఒక ఆనవాయితీగా మారింది. ఇది రాచరిక లక్షణం, ప్రజాస్వామ్య లక్షణం కాదు. ప్రజాస్వామ్యంలో ఏంటంటే చట్ట వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ వేరువేరుగా ఉండాలి. నువ్వు చట్టంలో మెజారిటీ ఉన్న వ్యవస్థలో మెజారిటీ ఉన్నోడు ముఖ్యమంత్రి కూడా అయితే నీకు చట్ట వ్యవస్థ అధికారము ఇటు కార్యనిర్వాహక రెండు మీ చేతికే వచ్చినాయి. ప్రతిపక్షాలను పీక పిసికి పారేస్తారు. అడిగే నాదుడేవుడు? మెజారిటీ మీది ఉందండి అసెంబ్లీలో, మీరు దుర్మార్గమైన చట్టాలు చేసి పాలిస్తున్నారు, మిమ్మల్ని ఎవడు అడగాలి చెప్పండి? ఇది ప్రజాస్వామ్యమా? నేను పాయింట్ అర్థమైందే?
అర్థమైంది.
గెలిచిన ముఖ్యమంత్రి పాత ముఖ్యమంత్రిని జైల్లో వేయటం సర్వ విధ్వంసం సృష్టిస్తాడు. వాళ్ళ కార్యకర్తలు దేశం మీద పడి దోచుకు తింటారు. అడిగే నాదుడేవుడు? అందరు ఎమ్మెల్యేలు మీరే అయితే. ఇది ఏంటంటే వీళ్ళు ఒక తప్పుదారిలో పంతొమ్మిది వందల యాభై నుంచే ఈ తప్పు ఒక బీజం పడింది. ఏది రాజ్యాంగం వచ్చిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై, మొట్టమొదటి రాష్ట్రపతిని ఎన్నుకున్నది రాజ్యాంగ సభలో అదే సంవత్సరం. ఆ రోజు నుంచే రాష్ట్రపతిగా గెలిపించినందుకు నెహ్రూ గారు రాష్ట్రపతిగా పోటీ చేసి గెలిచి పరిపాలిస్తే బాగుండేది. కానీ ఏంటంటే దానికి పోటీ చేయాలంటే దీనికి రిజైన్ చేయాలి ఆయన ముందు ప్రధానమంత్రికి చేస్తే అది ఓడిపోతే అది ఇది రెండు పోతాయి. దానికోసం వీళ్ళు ఏం చేశారంటే ఆ నలభై ఏడు నుంచి యాభై రెండు దాకా ఉన్న టెంపరీ మంత్రివర్గం ఉంది కదా, యాభై రెండులో ఎన్నికలు కాబట్టి ఎవరు రాజీనామా చేయకుండా బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని అధ్యక్షుడిగా నిలబెట్టి గెలిపించారు. ఆ కృతజ్ఞతతో ఆ మహానుభావుడు ఏంటంటే ఆ గదిలో కూర్చొని బయటికి రాకుండా ఏది పంపిస్తే అది సంతకం పెట్టి స్టాంప్ వేసి రాష్ట్రపతి అంటే రబ్బర్ స్టాంప్ అన్న బిరుదు ఈ భారతదేశానికి సాధించి పెట్టాడు. దానికి చేసిన ఆయనకు చేసిన పని ఏంటి? వివిధ రంగులు ఉన్నటువంటి బట్టలు ఉన్న భటులను ఏర్పాటు చేయటం, ఉదయం ముప్పొద్దుల నగారాలు మోగించటం, పార్లమెంట్కి వస్తానంటేనేమో ఏడు గుర్రాలు బగ్గీ పెట్టడం. అది ఎక్కడున్నాయండి ఇవన్నీ? ఇవన్నీ మీకు ఇంగ్లాండ్లో కింగ్కుంటాయి, రాజు లేదా రాణి వాళ్ళు వంశపారంపర్యకంగా ఉంటారు, వాళ్ళకుంటాయి. ఈయన హయ్యెస్ట్ ఎలక్టెడ్ అథారిటీ, భారతదేశంలో ఎన్నికైన కార్యనిర్వాహకాధికారి రాష్ట్రపతి తప్పితే మరొకడు లేడు, ఆర్టికల్ యాభై ఐదు కింద. అట్లాగే భారతదేశం ఆర్టికల్ మూడు వందల ఇరవై ఎనిమిది కింద, మూడు వందల ఇరవై నాలుగు కింద రాజ్యాంగం కింద రెండే ఎన్నికలు ఎన్నికల కమిషన్కి చెప్పింది. ఒకటి చట్టసభలకి ఎన్నిక, రెండు రాష్ట్రపతి ఉపరాష్ట్రపతుల ఎన్నిక, మూడో ఎన్నిక ఈ ముఖ్యమంత్రి ఎన్నిక, ప్రధానమంత్రి ఎన్నిక భారత రాజ్యాంగంలో లేవు. ఒకవేళ అయినా అరవై మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రికి ఇంత అధికారం వస్తే, నాలుగు వేల రెండు వందల మంది ఎమ్మెల్యేలు, ఏడు వందల ఎనభై మంది పార్లమెంటు మెంబర్లు కలిసి ఎన్నుకున్న రాష్ట్రపతికి ఏం అధికారం ఉండదా? ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ ఆర్గ్యుమెంట్కి? తెలివి ఉందా భారతీయులకి? రాజ్యాంగాన్ని ఇంగ్లీషులో రాసుకొని నానా ఇబ్బంది పడుతున్నాం. అరవై మంది ఎన్నుకుంటే మీకు అధికారం వస్తుందా?
అరవై నాలుగు
రాష్ట్రపతి ఇండైరెక్ట్లీ ఎలక్టెడ్ కదండి అంటారు. అంటే నువ్వేమన్నా డైరెక్ట్లీ ఎలక్టెడా ఏంటి? నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంది, ఒకసారి అది కూడా కాదు, నామినేటెడ్ ఎమ్మెల్సీ నువ్వు, ఒకసారి అది కూడా కాదు. అందువల్ల ఇది ఎంత తప్పు భావన చూడండి. అరవై మంది ఎన్నుకుంటే ఈయనకు, అట్లాగే లోక్సభలో సింగిల్ సీటు మెజారిటీ ఉన్న ప్రధానమంత్రికి అధికారం ఉంటుంది. కానీ లోక్సభ ప్లస్ రాజ్యసభ ప్లస్ దేశంలో ఉన్న అన్ని అసెంబ్లీల్లో ఎన్నుకోబడ్డ రాష్ట్రపతికి అధికారం ఉండదా? ఏమన్నా లాజిక్ ఉందా? అందువల్ల ఇక్కడ ఏమవుతుందంటే, అదే ఈ ముఖ్యమంత్రి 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 ఫోబియా అని చెప్పా కదా, ఈ ఫోబియా ఎందుకు అంటే రాష్ట్రాన్ని దున్నిపారేయచ్చు. నా కులపోళ్ళకి, నాకు ఇష్టం వచ్చిన వాళ్ళకి కావలసినన్ని పోస్టులు ఇచ్చేస్తా, కాంట్రాక్టులు ఇచ్చేస్తా, అన్నీ చేసి అంతులేని ధనం సంపాదిస్తా.
కాంట్రాక్టర్ మంత్రి పదవులు.
దీనికోసం ముఖ్యమంత్రి కావాలని మీరు కోరుకుంటున్నారు.